నమస్తే అండి, నేను మీ Sai muppidi. ఈ వీడియోలో మనకు మిర్చిలో నల్లతామర పురుగుపై అద్భుతంగా పనిచేసే మందుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వాటి డోసేజ్ మరియు అందులో ఉన్న టెక్నికల్ గురించి క్లుప్తంగా మనం తెలుసుకుందామండి. ముందుగా వచ్చేసి సింజెంటా కంపెనీ నుండి మనకు simodis అనే మందు ఉన్నదండి. ఇందులో మనకు ఇజోసైక్లోసెరమ్ అనే టెక్నికల్ ఉంటుందండి. ఇది ఒకటి మనకు 240 ml ఒక ఎకరానికి డోసేజ్ అండి. ఇది స్ప్రే చేసుకోవడం ద్వారా మనకు నల్లతామర పురుగు మరియు కాయదొలుచు పురుగు, రసం పీల్చే పురుగుల మీద చాలా అద్భుతంగా పనిచేస్తుందండి ఈ మందు. ఆ తర్వాత మనకు బిఎస్ఎఫ్ కంపెనీ నుండి మనకు Exponus అనే మందు ఉన్నదండి. ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి మనకు బ్రోఫినాలైడ్ 300 GL SC రూపంలో ఉంటుందండి. ఇది ఒకటి మనకు ఒక ఎకరానికి ఇది 34 ml అయితే ఒక ఎకరానికి డోసేజ్ అండి. ఇది స్ప్రే చేసుకోవడం ద్వారా మనకు నల్ల తామర పురుగు, కాయదొలుచు పురుగు, దీప పురుగు, ముడత ఇలాంటి వాటి మీద ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఆ తర్వాత మనకు వచ్చేసి ధనుక వాళ్ళది Lanevo అండి. ఈ సంవత్సరం లాంచ్ అయింది. ఇందులో మనకు ఫ్లూక్సామెటామైడ్ 5.81% ప్లస్ మనకు బైఫిత్రిన్ అనేది 5.81% EC రూపంలో ఉంటుందండి. ఈ రెండు మందులు కలిసి ఉండడం ద్వారా మనకు ఇది చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయండి. ఇది స్ప్రే చేసుకోవడం ద్వారా నల్లతామర పురుగు, కాయతొలుచు పురుగు మరియు దీప పురుగు, ముడత ఇట్లాంటి అన్ని కంట్రోల్ చేస్తుందండి ఈ మందు. ఈ మందులు మీరు స్ప్రే చేసుకునే ముందే మీరు ఫ్యాంటాక్ ప్లస్ కానీ లేకపోతే ఇలాంటి పూతొచ్చే మందులు చమత్కార్ కానీ ఇట్లాంటి చాలా అద్భుతంగా పూతొచ్చే మందులు స్ప్రే చేసుకొని ఆ తర్వాత ఈ మందులు స్ప్రే చేసుకోవడం ద్వారా మనకు ఆ పూతలో ఉన్న వచ్చిన పూతలో ఉన్న నల్ల తామర పురుగు అనేది మనకు కంట్రోల్ అయ్యి ఆ వచ్చిన పూత అంతా కాయ అవ్వడానికి చాలా అద్భుతంగా మనకు ఈ మందులు ఉపయోగపడతాయండి. కాకపోతే ముందుగా ఈ మందులు స్ప్రే చేసే ముందే మీరు ఫ్లవరింగ్ కోసం ఏదైనా మందులు స్ప్రే చేసుకొని ఆ తర్వాత ఈ మందులు స్ప్రే చేసుకోవడం ద్వారా మీకు వచ్చిన పూతంతా కాయ అవ్వడానికి ఒక క్రాప్ సెట్ కావడానికి చాలా ఉపయోగపడుతుందండి. ఆ తర్వాత మనకు ఇండోఫిల్ నుంచి అలెక్టో మందు ఉన్నదండి. అది ఒక 50 ml ఒక ఎకరానికి డోసేజ్ అండి. అందులో ఉన్నది కూడా సేమ్ మనకు బ్రోఫినలైడ్ టెక్నికల్ అండి. ఆ తర్వాత మనకు గోద్రేజ్ కంపెనీ నుండి గ్రాసియా అనే మందు ఉన్నదండి. అది ఒక 250 ml ఒక ఎకరానికి డోసేజ్ అండి. అందులో ఉన్నది కూడా సేమ్ ఫ్లూక్సామెటామైడ్. ఆ తర్వాత ట్రాక్టర్ బ్రాండ్ నుంచి కూడా ఒక చిన్వా అనే మందు ఉన్నదండి. అందులో ఉన్నది కూడా సేమ్ ఫ్లూక్సామెటామైడ్. ఇది మందులనేవి మొత్తం నల్ల తామర పురుగుపై చాలా ఎఫెక్టివ్గా పనిచేసే మందులండి. ఈ కనీసం ఒక 2 స్ప్రేలు చేసుకుంటేనే మనకు 2 కాపులు కనీసం ఒక కాపన్నా సెట్ అవుతుందండి. కాకపోతే నేను చెప్పిన విధంగా ముందుగా ఫ్లవరింగ్కి ఏదైనా మందులు స్ప్రే చేసుకొని ఆ తర్వాత ఈ మందులలో ఏదో ఒక మందును మీరు ఎంచుకొని స్ప్రే చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయండి. కాకపోతే మనకు ఈ ఇండోఫిల్ ఎలెక్టోలో ఉన్న మరియు బ్రిఫోఫియాలో ఉన్న టెక్నికల్ వచ్చేసి సేమ్ ఉంటాయండి. మరియు ఫ్లూక్సామెటామైడ్ మరియు షిన్వాలో ఉన్న టెక్నికల్ ఈ 2-3 సేమ్ ఉంటాయండి. మీరు అవైలబిలిటీ బట్టి, రేట్లు బట్టి, మీకు అవైలబిలిటీ రేట్లు బట్టి మీరు స్ప్రే చేసుకోండి అండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి.